హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదైతే రథసప్తమి రోజు వ్లాగ్ అనమాట, అంటే నిన్నటి వ్లాగ్ అండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ఈరోజు అయితే నేను నేతి బొబ్బట్లు అయితే చేశానండి. సో అందుకే మీకైతే చెప్తున్నాను, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. సో ఇంకా ఈరోజు మాత్రం అందరైతే ఎర్లీ మార్నింగ్ అయితే నిద్రలేచి ఆ సూర్యుడు రాకముందుకే దీపం అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో మెయిన్లీ వచ్చేసి ఈ రథసప్తమి రోజు అయితే సూర్య భగవానుడికి పూజ అయితే చేయాలంటండి. సో ఇంకా నాకు కూడా తెలీదు, ఇప్పుడే తెలుసుకున్నాను అనమాట. అంటే దాని ముందు రోజు అయితే అన్నీ చూశానన్నమాట, వీడియోస్ అవన్నీ చూస్తుంటే అరే తొందరగా తెల్లారక ముందుకే లేచి దీపం అయితే పెట్టేసుకోవాలి అని చెప్పేసి చాలా వీడియోస్లో అయితే చెప్పారనమాట. సో ఇంకా అందుకే నేను మాత్రం మార్నింగే లేచి ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేశాను. అసలు ఎన్ని పనులు ఉన్నాయో తెలుసా అండి. నేనైతే ఫైవ్ ఓ క్లాక్ లేసాను. ఇంకా మా వారు కూడా ఫైవ్ ఓ క్లాక్ లేసి తనైతే రెడీ అయిపోయి మార్కెట్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఆ తర్వాత ఇంకా ఇంట్లో మొత్తం క్లీనింగ్ చేసేసుకొని ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి ఆ తర్వాత బయట కూడా మొత్తం నీట్గా ఊడ్చి తూడ్చేసాను అనమాట. నాకు ఇంకా ఈ పనులు చేసుకునే వరకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది, ఇంట్లో బయట మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ముందు రోజు వచ్చేసి నేను ఆ పూజ సామాన్లు అవి మొత్తం నైటే మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మార్నింగ్ టైంలో కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఇంకా చూడండి, అదే పూజా రూమ్లో మొత్తం షీట్స్ ఉన్నాయి కదా, షీట్స్ మొత్తం కూడా నీట్గా నైటే క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. నాకు వచ్చేసి ఇంకా ముందు రోజు సాటర్డే వచ్చింది కాబట్టి ఇంకా ఆ రోజు నేను దీపారాధన చేస్తాను కాబట్టి సో ఇంకా అట్లా కలిసి వచ్చింది. ఇంకా దీపాలు అదేవిధంగా దేవుని రూమ్లో షీట్స్ అవి మొత్తం అయితే నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు చాలా మట్టుకు ఏమంటారు టైం అనేది సేవ్ అయిందనమాట. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు మాత్రం మా ఊర్లో అండి, అంటే మా ఊరు వచ్చేసి దేవుని పాలెం కదా. సో ఇంకా పాలెంలో మాత్రం ఈరోజు నైటే తేరు అనేది గుంజుతారనమాట. సో ఇంకెప్పుడైనా సరే రథసప్తమి రోజు మాత్రం తేరు అనేది జరుగుతుంది మా ఊర్లో, పాలెం జాతర అయితే ఉంటుందండి. సో ఇంకా వెంకటేశ్వర స్వామి దేవస్థానం చాలా చాలా ఫేమస్ అనమాట మా ఊర్లో వచ్చేసి, చాలా పెద్ద టెంపుల్ అండి. సో అక్కడికి చాలామంది అయితే వస్తారనమాట. సో ఇంకా మేము ఈసారి మాత్రం వెళ్ళలేకపోతున్నాము, ఎందుకంటే ఇంకా మొన్ననే సంక్రాంతికి వెళ్ళేసి వచ్చాం కదండి, మళ్ళీ వన్ వీక్కే మళ్ళీ రథసప్తమి వచ్చిందనమాట. సో ఇంకా కాబట్టి వెళ్ళలేకపోయామండి. ఇంకా కాబట్టి ఇంకా అవన్నీ అయితే గుర్తుకొస్తున్నాయి. సో ఇంకా మా ఊరిని, మా జాతరని అవన్నీ అయితే మిస్ అవుతున్నామన్నమాట, చాలా చాలా మిస్ అవుతున్నామండి మేము. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అయితే రథసప్తమి కాబట్టి ఈరోజు వచ్చేసి పాలెం జాతరలో తేరుంటుంది. అదేవిధంగా బిజినపల్లి జాతర, నెక్స్ట్ వచ్చేసి గంగాపురం జాతర, ఆ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్ అయితే ఉంది కదండి. సో ఇంకా అక్కడ కూడా తేరైతే గుంజుతారనమాట. సో ఈ ఫోర్ టెంపుల్స్ దగ్గర మాత్రం చాలా బ్రహ్మాండంగా రథోత్సవం అయితే చేస్తారండి. మెయిన్లీ వచ్చేసి ఇక్కడ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ ఉంది కదండి, అక్కడ మాత్రం ఎంత గ్రాండ్గా చేశారో అసలు చాలా బాగా చేశారు. అంటే నేను వచ్చేసి వీడియోస్ అయితే చూశానమాట ఇన్స్టాలో, అసలు ఎంత బాగా చేశారండి, చాలా బాగా గ్రాండ్గా అయితే చేశారు. అప్పుడు మేము అనుకున్నాము, అరే ఇక్కడ దగ్గర ఉన్నదానికి వెళ్తే అయిపోతుండే కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. కానీ అది నిన్ననే చూసామండి, మాకు కూడా తెలీదు ఎప్పుడు ఇట్లా రథం చేస్తారని చెప్పేసి మాకు తెలీదు. కాబట్టి ఇప్పుడు తెలుసు కాబట్టి ఇంకా చూడాలి, వీలుంటే వెళ్ళాలి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా బయట మొత్తం అయితే నేను ఈరోజు రథం ముగ్గు అయితే వేశానండి. సో ఇంకా ఆల్మోస్ట్ చాలామంది ఈరోజు రథం ముగ్గు అయితే వేస్తారు కదా, సో ఇంకా అట్లాగే రథం ముగ్గు అయితే వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మెయిన్లీ ఇక్కడ సూర్య భగవానునికి మనము బయట అనేది వాటర్ అనేది పెట్టేసేయాలి. సో ఇంకా రాగి చెంబుతో సూర్య భగవానునికి వాటర్ అనేది పోయాలండి. సో ఇంకా అట్లా సూర్య భగవానునికి నేను వాటర్ అనేది బయట పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా తెల్లవారక ముందుకే మొత్తం ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బయటైతే రథం ముగ్గు అయితే వేశానండి, మీకు తర్వాత చూపిస్తాను. సో ఎట్లా ఉందో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా నేను అప్పటికప్పుడు చూసుకొని అనుకొని డిజైన్ అయితే వేస్తానన్నమాట. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ రథం అయితే వేస్తాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకా గడపకైతే పూజ అయితే చేస్తున్నానండి. సో ఇంకా ఇవన్నీ పూజలన్నీ కంప్లీట్ అయిపోయే వరకు అసలు చాలా టైం తీసుకుంది. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ లేసాను కదా, అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే నాకు ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయితే అయ్యిందండి, కొంచెం తెల్లారిందనమాట. సో ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటే ఆ తర్వాత ఇంట్లో దీపారాధన తొందరగా చేయొచ్చు కదా అని చెప్పేసి. సో ఇంకా మెయిన్లీ ఈరోజు మాత్రం చాలామంది చిక్కుడు గింజలు ఉంటాయి కదండి, అంటే చిక్కుడుకాయలు ఉంటాయి కదా, సో వాటితో మాత్రం రథం లాగా అయితే రెడీ చేసి పెట్టుకున్నారనమాట. సో అట్లా రథం చేస్తారంట అండి. సో ఇంకా నాకైతే తెలీదు, నేనైతే ఫస్ట్ టైం అనమాట అట్లా వినడము. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఈరోజు అయితే గోధుమలు అంటే గోధుమలు ఒక ప్లేట్లో తీసుకొని మధ్యలో ప్రమిద అనేది పెట్టేసి అందులో దీపారాధన అయితే చేయాలన్నమాట. అయితే నాకు నైటే తెలిసింది ఇట్లా చేయాలని చెప్పేసి. అయితే నేనేమనుకున్నానంటే ఇంకా గోధుమలు అయితే అప్పుడే చూశాను, అసలు దొరకలేదండి. ఇంకా తర్వాత ఏం చేశానంటే ఇంకా గోధుమ పిండి ఉంటుంది కదా, సో అందుబాటులో ఉన్న దాంతో అయితే నేను దీపారాధన అయితే చేసుకున్నాను. గోధుమ పిండిలో కొంచెం వాటర్ వేసేసి మొత్తం ఇట్లా ప్రమి ప్రమిదలాగా చేసేసి ఆ తర్వాత ఇంకా దీపారాధన అయితే చేస్తున్నానండి. సో ఇంకా అప్పటికప్పుడు అట్లా అనుకొని చేశానన్నమాట. ఎందుకంటే ఇంకా ఈరోజు సూర్య భగవానుడి పూజ అయితే ఖచ్చితంగా చేయాలండి. సో ఎప్పుడైనా సరే మనకు ఉదయిస్తున్న సూర్యుడు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఇంకా సూర్య భగవాను కోసం నేనైతే ఇట్లా గోధుమలు లేవు కాబట్టి గోధుమల ప్లేస్లో వచ్చేసి ఇంకా నేను ఇట్లా గోధుమ పిండితో అయితే ప్రమిదలాగా చేసి పెట్టానన్నమాట. సో ఈ ఐడియా ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే ఇంకా ఏదో ఒక రూపంలో గోధుమలు లేకపోతే గోధుమ పిండితో అట్లా అయితే ప్రమిద చేసి పెట్టాను కదా అని చెప్పేసి, ఇంకా దేవుడా ఏమైనా తప్పుంటే క్షమించండి అని చెప్పేసి అట్లా మొక్కుకొని ఇంకా దీపారాధన అయితే బయట పెట్టేశాను.
సో ఇంకా బయట పెట్టిన దీపం వచ్చేసి అది సూర్యదేవుడికండి. సో సూర్యుడు ఉదయించక ముందుకే అంటే తెల్లారక ముందుకే మనం దీపారాధన అనేది బయట అయితే పెట్టేసుకోవాలి. కాబట్టి ఇంకా నేను బయట దీపారాధన అయితే కంప్లీట్ చేసేసాను. సో ఇంకా గడప పూజ అయిపోయింది, బయట దీపం పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చానండి. సో ఇంకా మా పిల్లలు అయితే ఇంకా పడుకొని ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకి సండే కాబట్టి ఇంకెందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి వాళ్ళని అయితే ఏం లేపలేదండి. సో ఇంకా ఆ తర్వాత నేను ఇంట్లో మొత్తం అయితే దీపారాధన అదంతా కంప్లీట్ అయితే చేస్తున్నాను అనమాట. సో అసలు ఈ టైంలో ఎర్లీ మార్నింగ్ దీపారాధన చేస్తే అసలు మనసు మాత్రం చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అయితే ఉందన్నమాట. సో ఇంకా మెయిన్లీ వచ్చేసి ఇంకా మా ఊర్లో మాత్రం అసలు ఎవ్వరు నిద్రపోరండి. సో నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ రథోత్సవం అయితే జరుగుతుంది కదా, సో తేరైతే గుంజుతారనమాట. ఇంకా అక్కడ వచ్చేసి పాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మాత్రం కోలాటాలు, అదేవిధంగా భజనలు అట్లా అసలు నిద్రపోకుండా ఇంకా అక్కడే ఉంటారనమాట చాలా మట్టుకు. సో ఇంకా అదంతా మిస్ అవుతున్నానని చెప్పేసి అనిపించింది నాకైతే. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇంట్లో దీపారాధన చేసేసిన తర్వాత బయట ఇంకా తులసి అమ్మవారి దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసానమాట. సో ఇంకా మీకు బయట ముగ్గు అయితే చూపిస్తున్నాను చూడండి. అసలు చిన్నగా ఎంత బాగా వచ్చిందో రథం ముగ్గు, చాలా నీట్గా వచ్చిందండి. ఆ తర్వాత ఇట్లా తూర్పు సైడు అయితే నేను ఏమంటారు సూర్య భగవాన్కి అయితే పెట్టేశాను. సో ఇంకా ఇప్పుడు మాత్రం సూర్య భగవానుడు ఉదయిస్తున్నాడు అనమాట. సో ఇంకా మీకు కూడా చూపిద్దాము, ఆ దర్శనం కూడా మీరు చేసుకుంటారు కదా అని చెప్పేసి మీకు కూడా అట్లా చూపించాను అనమాట. సో ప్రతి ఒక్కరు సూర్య భగవాన్కి దండం అయితే పెట్టేసుకోండి. ఇంకా నేను కూడా దండం అయితే పెట్టేసుకొని ఇంకా అక్కడ దేవుడికైతే అగరబత్తీలతో దీపారాధన చూపించేసి వాటర్ అయితే పోసేసి వచ్చేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు మాత్రం చాలామంది రథసప్తమి కాబట్టి మనము ఖచ్చితంగా పాలైతే పొంగించుకోవాలండి. సో ఇంకా నేను అది కూడా చూపిస్తాను మీకు. తర్వాత వచ్చేసి చూడండి, ఈరోజు మాత్రం నేను ఇంట్లో స్వీట్ అయితే చేసుకోవాలండి. సో మనం వచ్చేసి సో ఇంకా పాలు పొంగించుకొని ఆ పాలల్లో కొద్దిగా బియ్యం వేసేసి అట్లా పరమాన్నం చేసుకోవచ్చు, లేకపోతే మనకి ఇష్టం అండి ఏ స్వీట్ అన్నా చేసుకోవచ్చు. మెయిన్ వచ్చేసి పరమాన్నం, ఆ తర్వాత నేతి బొబ్బట్లు అనమాట. సో ఇంకా కాబట్టి నేనైతే నేతి బొబ్బట్లు అయితే చేస్తున్నాను. సో మీకైతే మెజర్మెంట్ చూపించాలని చెప్పేసి దీంతో అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ బౌల్తో వచ్చేసి మీరు ఒక కప్పు శనగపప్పు తీసుకున్నారనుకోండి, సో అదే క్వాంటిటీలో ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలన్నమాట. సో ఇంకా నేను అట్లా మీకు మెజర్మెంట్ కరెక్ట్ తెలుస్తుందని చెప్పి చూపిస్తున్నానండి. సో పర్ఫెక్ట్ స్వీట్ అనేది సరిపోతుందన్నమాట. సో ఇంకా కాబట్టి ఒక కప్పుతో నేను శనగపప్పు కుక్కర్లో తీసుకొని ఇంకా కడిగేసుకున్నాను ఒక టూ టైమ్స్. తర్వాత వచ్చేసి ఇంకా టూ అండ్ హాఫ్ లేకపోతే టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను టూ అండ్ హాఫ్ వేసేసరికి నాకు కొంచెం బయటకైతే వచ్చేసింది అనమాట. సో ఇంకా తర్వాత ఈ శనగపప్పులో వచ్చేసి కొన్ని వాటర్ వాటర్ అయితే వేసుకున్నాం కదా టూ బౌల్స్. తర్వాత కొద్దిగా పసుపు, అదేవిధంగా కొంచెం నూనె అయితే వేసేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా ఈరోజు మాత్రం నేను స్టవ్కి మాత్రం ఇట్లా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఈరోజు వచ్చేసి స్వీట్ చేస్తున్నాను కాబట్టి, అందులోనూ రథసప్తమి కాబట్టి అట్లా కొత్తగా స్టవ్ అనేది స్టార్ట్ చేసినట్టు అట్లా అయితే పెట్టేశానండి. ఆ తర్వాత ఇంకా మనం వచ్చేసి విజిల్స్ ఒక త్రీ విజిల్స్ లేకపోతే ఫోర్ విజిల్స్ ఉడికించుకోవాలి.
సో ఇంకా మనం పప్పులాగా అయితే అసలు మెత్తగా ఉడికించుకోవద్దండి, కొంచెం పలుకులాగా అయితే ఉండాలన్నమాట. అట్లా ఉంటే మనకి నేతి బొబ్బట్లు అనేవి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. సో ఇంకా అదైతే పెట్టేశాను. ఇంకొక పక్క టీ అయితే పెట్టేశానండి. సో ఇంకా మార్నింగ్ లేచాను కదా, ఫుల్గా ఆకలేస్తుంది అనమాట. సో ఇంకా దేవుడి కోసం ఆగుదాము అని చెప్పేసి అనుకున్నాను, కాకుంటే అస్సలు చేతనవ్వట్లేదండి ఫస్ట్. కాబట్టి ఇంకా నేనైతే ఒక పక్క టీ అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేతి బొబ్బట్లకు మెయిన్ వచ్చేసి పిండి అండి. మనం పిండి కలపడంలోనే ఉంటుందన్నమాట. సో ఇంకా నేను వచ్చేసి హాఫ్ కేజీ గోధుమ పిండి, పావు కేజీ మైదాపిండి అయితే తీసుకున్నాను. సో మనము కొంచెం పిండి మిగిలిచి కూడా అట్లా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఈ పిండిలు తీసుకున్నప్పుడు జల్లెడ పట్టి తీసుకుంటానండి నేను, ఎందుకంటే దాంట్లో ఏమైనా డస్ట్ ఉంటుంది కదా, అదంతా వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా గోధుమ పిండి క్వాంటిటీ వచ్చేసి ఎక్కువ ఉండాలి. అదేవిధంగా మై మైదాపిండి ఉంది కదండి, మైదాపిండి క్వాంటిటీ వచ్చేసి కొంచెం తక్కువ అయితే తీసుకొని అవి రెండు అయితే కలిపేసి పెట్టేశాను. సో అందులో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఈ గ్యాప్లో వచ్చేసి కొద్దిగా టీ అన్న తాగుదామని చెప్పేసి కొద్దిసేపు కూర్చొని అట్లా టీ అయితే తాగుతున్నానండి. సో ఇంకా ఈ టైంలో మాత్రం ఇంకా మా పిల్లలు అయితే నిద్రలేచారనమాట. సో ఇంకా సండే కదా, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేద్దామని చెప్పేసి లేపలే. సో ఇంకొచ్చేసి చూడండి, నెక్స్ట్ ఈ పిండిలో మనం పసుపు సాల్ట్ వేసేసి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఆవు నెయ్యి అయితే వేసేసుకొని మొత్తం బాగా అయితే కలపాలండి. సో ఫస్ట్ నెయ్యి వేసిన తర్వాత పిండిలో మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఇట్లా కొన్ని కొన్ని వాటర్ తీసుకొని యాడ్ చేసుకుంటూ ఇట్లా వేలతో జస్ట్ ఇట్లా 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 అని మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, జస్ట్ ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలి వేలతో. మనం గోధుమ పిండి తడిపినట్లు అట్లా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అస్సలు తడపొద్దండి నేతి బొబ్బట్లకి, ఎందుకంటే అవి సాఫ్ట్గా పిండి అనేది సాఫ్ట్గా రాదనమాట. అందుకే కొన్ని కొన్ని వాటర్ అనేది ఇట్లా యాడ్ చేసుకుంటూ జస్ట్ వేలతో అట్లా రౌండ్గా అయితే తిప్పేసుకోవాలన్నమాట. సో అందుకే మీకు మెయిన్ ఈ పిండి కలిపే దగ్గర మాత్రం క్లియర్గా అయితే చెప్తున్నాను, ఎందుకంటే ఇంకా చాలామందికి నేతి బొబ్బట్లు అనేవి పర్ఫెక్ట్గా రావన్నమాట. సో ఒక్కరొక్కొక్కలాగా పిలుస్తారండి వీటిని. కొంతమంది మన సైడ్ వాళ్ళేమో నేతి బొబ్బట్లు అంటారు, లేకపోతే భక్షాలు అని అంటారు, ఇంకొంతమంది ఏమో పోలేలు అని అంటారనమాట. సో వీటికి మూడు రకాల పేర్లతో అయితే పిలుస్తారు. సో ఇవి మాత్రం నాకు చాలా ఇష్టం అండి, మా ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇష్టం అనమాట. కాకుంటే చాలా టైం తీసుకుంటుంది, కానీ అసలు చాలా టేస్టీగా చాలా హెమ్మీగా అయితే వచ్చాయండి. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇట్లా పిండి క్వాంటిటీ ఇంత మెత్తగా ఉండాలన్నమాట. తర్వాత దానిపైన కొద్దిగా నెయ్యి అప్లై చేసేసి అది పక్కన అయితే పెట్టేసేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా అది కొంచెం పిండి అంతా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీకు పప్పు అయితే చూపిస్తున్నాను చూడండి. పప్పు మాత్రం ఇట్లా మెత్తగా కాకూడదండి, జస్ట్ పలుకులాగా అయితే ఉండాలన్నమాట. సో ఒక త్రీ విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్ అయితే వస్తుంది. తర్వాత తొందరగా విజిల్ తీసేసి ప్రెషర్ అంతా తీసేసి ఆ తర్వాత వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ పిండి కొంచెం అయితే ఆరనివ్వాలండి. సో ఇంకా మా పిల్లలు అయితే లేచి చూడండి, వాళ్ళైతే టీవీ అయితే పెట్టేసుకొని కూర్చున్నారనమాట. సో ఇంకా మా చిన్నోడికి మాత్రం టీ అయితే ఇచ్చేసాను, తనైతే తాగేశాడు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మాకు పాలు అయితే వచ్చాయి కదా, సో పాలు మాత్రం ఇట్లా స్టవ్ మీద కొంచెం అయితే పొంగించేశాను. తర్వాత వచ్చేసి ఇంకా చూడండి ఈ పప్పు అయితే కొంచెం అయితే ఆరిందనమాట.
సో ఇంకా ఆ తర్వాత నేను ఫస్ట్ మిక్సీలో వేద్దాంలే అని చెప్పేసి మిక్సీలో అయితే వేసానండి. నాకు ఈ మిక్సీ గిన్నె వచ్చేసి ఇంకా జ్యూసర్ గిన్నె కాబట్టి దాంట్లో సరిగా రావట్లేదు. సో ఒక టూ త్రీ టైమ్స్ అయితే వేసాను, ఒక్కటే కొద్దిగా తీసుకొని వేసాను అనమాట. అది అస్సలు తిరగట్లేదు, ఇంకా కోపం వచ్చేసింది. ఆ తర్వాత ఇంకా మిక్సీ గిన్నెలో నుంచి తీసేసి వేరే బౌల్లో ఇదే ఫస్ట్ మనం ఇట్లా జాలి జాలి ఉంది కదండి, సో హోల్స్ ఉన్న దాంట్లోకి అయితే బౌల్లోకి వేసేసి పప్పు గుత్తి తీసుకొని మెదిపేసాను అనమాట. సో అట్లా చేస్తే నాకు పప్పు అనేది చాలా తొందరగా మెదిగిపోయిందనమాట. సో ఇంకా మిక్సీలో వేయడం ఎందుకులే తిరగట్లేదు అని చెప్పేసి ఇట్లా పప్పు గుత్తితో మొత్తం అయితే బాగా మెదిపేసాను అనమాట. చాలా మంచిగా మెదిగిపోయిందండి. ఆ తర్వాత దీన్ని వచ్చేసి ఇంకా మీరు కావాలనుకుంటే ప్యాన్లో తీసేసుకోవచ్చు, లేకపోతే అదే కుక్కర్లో అయితే వేసేసుకోవచ్చు అనమాట. అయితే ఇంకా నేను వచ్చేసి కుక్కర్లోనే తీసుకున్నానండి. సో మీరు మాత్రం ఆ ప్యాన్లో తీసుకోండి, ఎందుకంటే కుక్కర్ మాత్రం నాకు కొంచెం అడుగంటిందనమాట, కాబట్టి చెప్తున్నాను. ప్యాన్లో తీసుకుంటే చాలా సాఫ్ట్గా అడుగు అంటకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇంకా ఆ తర్వాత చూడండి, ఇంకొక బౌల్లో వచ్చేసి నేనైతే మీకు బెల్లం క్వాంటిటీ ఎంత తీసుకోవాలో చెప్పాను కదా, ఆ బెల్లం ఈ బౌల్లో వేసేసి కొన్ని వాటర్ వేసేసి ఇట్లా మొత్తం బెల్లం కరిగే వరకు ఉంచుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి చూడండి, నేనైతే కుక్కర్లో శనగపిండి అయితే తీసుకున్నాను కదా, దాంట్లో వచ్చేసి ఈ బెల్లం అయితే వడగట్టుకోవాలన్నమాట. ఇట్లా బెల్లం ఎందుకు తీసుకున్నావు అక్క అని చెప్పేసి డౌట్ రావచ్చు, ఎందుకంటే బెల్లంలో కూడా కొంచెం డస్ట్ అనేది ఉంటుందండి. కాబట్టి ఆ డస్ట్ పోవడానికి నేను ఆ బెల్లాన్ని ఇట్లా వాటర్ లాగా చేసేసుకొని కరిగించుకొని వేసుకుంటానన్నమాట. సో ఇట్లా శనగపప్పులో వేసుకున్నప్పుడు బెల్లము శనగపప్పు మొత్తం ఏమంటారు మొత్తం బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. సో అట్లా అయితే చూసుకోండి. సో ఇట్లా మొత్తం బెల్లం వాటర్ ఇందులో శనగపిండిలో వేసుకున్న తర్వాత ఇట్లా అవుతుందన్నమాట. సో మనకు ఇది మళ్ళీ గట్టి పడే వరకు అట్లా కలుపుకుంటూనే ఉండాలండి. సో ఈ టైంలో మాత్రం స్టవ్ దగ్గరనే ఉండి చూసుకుంటూ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మీకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇట్లా సాఫ్ట్గా రావాలి మనకి, ఇట్లా చేతికి ఇట్లా పట్టుకుంటే అసలు లూజ్ లూజ్గా ఉండాలన్నమాట, అట్లా రావాలి. తర్వాత ఇంకా మనం ఒక నాలుగు యాలకులు అయితే తీసుకొని బాగా మెత్తగా చేసేసుకొని, సో యాలకుల పైన పొట్టు ఉంటుంది కదా, అది తీసేసి వాటిలో ఉన్న గింజలే మెత్తగా చేసేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట. పూర్ణంలో ఉడుకుతున్నప్పుడే వేస్తే మనకి ఆ స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. సో అట్లా వేసుకొని ఇంకా మొత్తం పప్పు మొత్తం ఇట్లా గట్టిపడేలాగా అయితే ఉంచుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా పప్పును దింపేసి కొంచెం సేపు చల్లారనివ్వాలండి. సో ఇట్లా పూర్ణం అనేది చల్లారిన తర్వాత మనము బాల్స్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. సో ఇంకా మనకి ఎన్ని బాల్స్ వస్తాయో చూసుకొని అన్ని బాల్స్ రౌండ్గా అయితే చేసి పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఒక్కదానే చేస్తున్నానండి కాబట్టి చాలా టైం తీసుకుందనమాట నాకు మాత్రం. సో ఇంకా నాకు మాత్రం చాలా బాల్స్ అయితే వచ్చాయండి. సో ఇట్లా బాల్స్ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకొక సైడ్ పిండి అయితే పెట్టుకున్నాను.
సో ఇంకా ఆ శారీస్కి కవర్స్ అయితే వస్తాయి కదండి. సో ఆ కవర్ అయితే ఒకటైతే తీసేసుకోండి. తీసేసుకొని ఇంకా శారీ పైన వచ్చేసి ఆ కవర్ పైన వచ్చేసి ఏం చేయాలంటే మనము ఆయిల్ నెయ్యి ఒక బౌల్లో అయితే వేసి పెట్టుకోవాలి. సో ఇట్లా ఆయిల్ నెయ్యి రెండు మిక్స్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా బొబ్బట్లు అనేవి సాగుతాయి అన్నమాట. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇట్లా పిండి అయితే తీసేసుకోవాలండి. కొంచెం పిండి పిండి తీసేసుకొని ఆ తర్వాత పూర్ణం లడ్లు అయితే చేసి పెట్టుకున్నాం కదా, సో అవి ఈ పిండిలో వేసేసి స్టఫింగ్ లాగా అయితే చేసుకోవాలి రౌండ్గా. తర్వాత ఈ కవర్ పైన వచ్చేసి ఆయిల్ అయితే మొత్తం అప్లై చేయాలన్నమాట. సో కింద పైన మొత్తం ఆయిల్ అయితే కవర్కి అప్లై చేసేసి ఆ తర్వాత రౌండ్గా చేసుకున్న బాల్ ఉంది కదండి, సో బొబ్బట్లది, సో ఇంకా అదైతే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఇట్లా మనం చేయితో ఇట్లా అనుకుంటే అంటే కొంచెం కొంచెం ఇట్లా అనుకుంటుంటే అది ఇట్లా జరిగిపోతుంది అనమాట. అసలు చూడండి ఎంత సాఫ్ట్గా సాగుతుందో. నేను ఏమాత్రం ప్రెస్ అయితే చేయట్లేనండి, జస్ట్ అలా అలా అంటున్నాను అంతే, కవర్ని తిప్పుకుంటున్నాను అనమాట. సో మనము కింద వచ్చేసి ఒక పీట అయితే వేసుకోవాలి. పీట వేసుకోవడం వల్ల మనకి అది కవర్ అనేది అస్సలు జరగదు. సో అట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా సాఫ్ట్గా ఇట్లా జస్ట్ ఇట్లా అంటేనే వస్తుంది చూడండి ఎంత బాగా సాగుతుందో. సో మనము పిండి కలపడంలోనే ఉంటుందన్నమాట. సో ఇట్లా పర్ఫెక్ట్గా బొబ్బట్లు అయితే సాగుతాయండి. సో నాకు మాత్రం అట్లా చేస్తుంటే చాలా ఇష్టం అనమాట బొబ్బట్లు. మనకి అట్లా చేసేటప్పుడు అస్సలు యాష్టకు రాదండి, కాబట్టి చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఆ తర్వాత చేసిన తర్వాత కవర్ నుంచి తీసేసుకొని మనం యాస్టీజ్ జొన్న రొట్టెలు ఎట్లా వేస్తామో అదే విధంగా అయితే బొబ్బట్లు కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇట్లా కొంచెం పెనం వేడి అయిన తర్వాత పెనం పైన ఈ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ నెయ్యి మిక్స్ ఉంది కదా, అదైతే వేసేసుకొని తర్వాత బొబ్బట్లు అనేది ప్యాన్ పైన వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం కాలనివ్వాలండి. ఇట్లా కాలిన తర్వాత మనం చూసుకొని టర్న్ చేసుకోవాలి. సో నాకు టర్న్ చేస్తుంటే సరిగ్గా టర్న్ చేయడం రావట్లేదు, ఎందుకంటే చాలా సాఫ్ట్గా అయిపోయాయి కాబట్టి చాలా పర్ఫెక్ట్గా అయితే కాల్చుకోవాలన్నమాట. సో ఇట్లా కాల్చుకొని ఇంకా సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా నేను ఒక్కదానే చేస్తున్నాను కదండి, అసలు చాలా టైం తీసుకుంది. ఒక పక్క చేస్తున్నాను, మళ్ళీ ఇంకొక ఇంకొక సైడ్ వచ్చేసి కాలుస్తున్నాను అనమాట. సో ఇంకా అట్లా ఒక సైడ్ చేసి కాల్వడం కొంచెం టైం తీసుకుంటుంది, కానీ ఎంత బాగా వచ్చాయో అసలు. ఈరోజు రథసప్తమి కాబట్టి దేవుడికి నైవేద్యం చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. నేను మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట, ఎందుకంటే ఇంకా చాలామందికి నేతి బొబ్బట్లు చేయడం రాదు. సో ఈ వీడియో ఎవరైనా చూసి నేర్చుకుంటారు అని చెప్పేసి వాళ్ళ కోసం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చానండి. సో ఎవరికైనా కావాలనుకుంటే పర్ఫెక్ట్ క్వాంటిటీ అయితే చెప్పాను నేనైతే. సో కాబట్టి కావాలనుకుంటే నేర్చుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా ఇట్లా వేసిన తర్వాత దానిపైన ఆయిల్ అనేది వేసేసుకొని మొత్తం నీట్గా కాల్చుకోవాలండి. చూడండి ఒక్కదాన్ని ఎన్ని గణం చేసేసాను, దాదాపు ఒక టెన్ ట్వెల్వ్ అయితే చేశానండి.
చాలా నీట్గా అయితే వచ్చాయి. సో ఇంకా లాస్ట్లో కొంచెం పిండి అయితే మిగులుతుంది. ఆ పిండితో మాత్రం ఇట్లా చపాతీలాగా అదే ప్యాన్ పైన అయితే కాల్చేసాను అనమాట. సో ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా దేవుడికి మాత్రం నేను బొబ్బట్లతో ప్రసాదం అయితే పెట్టేశాను. సో ఇంకా టైం టేకింగ్ కాబట్టి చివరిలో అయితే పెట్టాను అనమాట. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో కొత్తగా ఎవరైతే మా ఛానల్ని కొత్త వారైతే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆ తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇంకా నేనైతే తింటున్నాను అనమాట. ఫుల్ ఆకలి అయితే వేస్తుందండి. సో టైం వచ్చేసి టెన్ థర్టీ లెవెన్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే తింటున్నాను. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching. Bye bye friends.